Imam Mahdi has arrived. Imam Mahdi आ गए हैं। Imam MHD हज गया। Prishol imam mahdi. लक़द वसल अल इमाम अल महदी। imam mehdi आ चुके हैं।
imam mahdi వచ్చేశాడు అనే వార్త మీ వరకు వచ్చిందా? ప్రపంచాన్ని అతని వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తి, తిప్పుకోవటం కాదు, ఆల్రెడీ అతడే imam mahdi అని లోకాన్ని నమ్మిస్తున్నాడు. ఇది వేరే వర్గం వారి యొక్క, వేరే విశ్వాసం వారి యొక్క పేరు. ఇతరుల విషయం కదా, మనకెందుకులే అనుకోకండి. ఆ వ్యక్తి చెప్తున్న మాటలు చూస్తే ఇలాంటి వారి గురించే కదా బైబిల్లో రాయబడింది అనే విషయం మీకు అర్థమవుతుంది. ఇంతకీ ఎవరు ఈ imam mahdi? imam mahdi ఇస్లాం మతంలో చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. mahdi అనే అరబిక్ పదానికి ఇంగ్లీష్లో the guided one లేదా the rightly guided one అంటాం. అనగా దేవుడు చూపించిన సరైన దారిలో నడిచేవాడు లేదా దైవం మార్గం చూపినవాడు అనే అర్థం ఉంది. దేవుని మార్గంలో నడిపించే mahdi నేనే అని ఒక వ్యక్తి బయలుదేరాడు. ఇస్లాం గ్రంథాలు, ముఖ్యంగా హదీసులు అనగా ప్రవక్త మహమ్మద్ బోధనలు చేసే వారి ప్రకారం imam mahdi అనే వ్యక్తి అంత్యకాలంలో వస్తాడు. అప్పటికి లోకం మొత్తం అన్యాయం, అక్రమాలు, అశాంతితో నిండిపోయి ఉంటుంది. ఆయన దేవుని చేత పంపబడిన వాడని ప్రపంచంలో న్యాయం, ధర్మం, శాంతి కలగజేసి ఇస్లాం వారి విలువలను పెంచుతాడు అని నమ్ముతారు. సున్నీ ముస్లింలు ఇమాం మహదీని ఒక గొప్ప నాయకుడిగా భావిస్తారు. ఆయన ప్రవక్త అయిన మహమ్మద్ వంశంలో నుండి వస్తాడని, ఆయన పేరు మహమ్మద్ బిన్ అబ్దుల్లాహ్ అని ఉంటుందని హదీసులు చెప్తారు. ఆయన రాక గురించి సహీహ్ బుఖారీ, సహీహ్ ముస్లిం వంటి హదీసు గ్రంథాలలో వివరాలున్నాయి. షియా ముస్లింలలో ఒక సమూహం 12 షియా ఇమామియా ఇమాం మహదీని తమ 12వ నాయకుడిగా భావిస్తారు. ఆయన పేరు మహమ్మద్ బిన్ హసన్. ఆయన 9వ శతాబ్దంలో పుట్టాడని, కానీ దేవుడు ఆయనను చిన్న వయసులోనే అదృశ్యంలోకి తీసుకువెళ్లి భద్రపరిచాడని నమ్ముతారు. అంటే ఆయన బ్రతికే ఉన్నాడు, కానీ మనకు కనిపించడం లేదు. ఒకరోజు ప్రపంచంలో అన్యాయం ఎక్కువైనప్పుడు ఆయన తిరిగి వచ్చి అందరికీ కనిపిస్తాడు. ప్రపంచంలో న్యాయం, శాంతిని తీసుకొస్తాడని వారు గట్టిగా విశ్వసిస్తారు. ఇలా ఇస్లాం మతం వారు ప్రపంచం గందరగోళంగా ఉన్నప్పుడు ఒక నాయకుడు లేచి ప్రపంచ శాంతిని తీసుకువస్తాడు అని నమ్ముతారు. అతని దేవుని చేత పంపబడ్డాడు, అతని పేరు imam mahdi అని అంటారు. హదీసుల ప్రకారం imam mahdi వచ్చే సమయంలో ప్రపంచంలో అనేక సంకేతాలు కనిపిస్తాయి. అన్యాయం, యుద్ధాలు, అశాంతి చాలా ఎక్కువగా ఉంటాయి. దజ్జల్ అనే మోసగాడు వస్తాడు. అతడు ప్రజలను తప్పుదారి పట్టిస్తాడు. దజ్జల్ అనేవాడు అంతిమ కాలంలో వచ్చే ఒక వ్యక్తి. అతను తనను తాను దేవుడని చెప్పుకుంటాడు. ప్రజలను మోసం చేస్తాడు. అతను అద్భుతాలు చేసినట్టు చూపించి చాలా మందిని తప్పుదారి పట్టిస్తాడు. సేమ్ క్రైస్తవులు ఎలా అయితే యాంటీ క్రైస్ట్ అనే మోసగాడు వస్తాడని చెప్తారో, ఇస్లాం మతంలో దజ్జాల్ వల్ల ప్రపంచంలో చాలా మోసాలు, హింస జరుగుతుందని చెప్తారు. కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే, హదీసుల ప్రకారం imam mahdi దజ్జల్ అనే మోసగాడితో పోరాడుతూ ఉంటాడు. ఈ సమయంలో ఈసా అనగా యేసుక్రీస్తు భూమిపైకి వస్తాడు. ఈసా ఇమాంతో కలిసి దజ్జల్ని ఓడిస్తాడు. కొన్ని హదీసులలో ఈసా ఒక ఈటెతో దజ్జల్ని చంపుతాడని చెప్పబడింది. ఈ ఘటన తర్వాత ఈసా మరియు imam mahdi కలిసి ప్రపంచంలో న్యాయం, శాంతిని స్థాపిస్తారని నమ్ముతారు.